Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో కొత్తగా రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. కొత్తగా ఈ రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను సృష్టిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది మనం జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఒకసారి చూద్దాము. ఇందులో మొత్తం ఫ్రెండ్స్ ఇక్కడ గమనించినట్లయితే జిల్లాల వారీగా చూసే ముందు ఇందులో ఎస్జిటి పోస్టులు ఎస్జిటి పోస్టులు పదకొండు వందల ముప్పై ఆరు ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పదకొండు వందల ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులను మరి డిఎస్సి ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా ఇందులో మీరు గమనించాల్సింది ఏంటంటే ఆటిజం సహా మానసిక వైకల్యం కలిగిన వారికి బో విద్యను బోధించేలాగా ఈ ప్రత్యేక ఉపాధ్యాయులను భర్తీ చేయాల్సిందిగా ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. ఇక ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్న ఖాళీల వివరాలు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు క్లియర్గా. అనంతపురం జిల్లాను తీసుకున్నట్లయితే అనంతపురం జిల్లాలో నూట ఒక్క ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. నూట ఒక్క ఎస్జిటి పోస్టులు, అలాగే నూట డెబ్బై ఎనిమిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఇకపోతే చిత్తూరు డిస్టిక్ చిత్తూరు డిస్టిక్ చూస్తే నూట పదిహేడు ఎస్జిటి పోస్టులు, నూట అరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇక ఈస్ట్ గోదావరి నూట ఇరవై ఏడు ఎస్జిటి పోస్టులు, అలాగే రెండు వందల ఇరవై ఆరు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇక గుంటూరు జిల్లా చూస్తే నూట యాభై ఒకటి ఎస్జిటి పోస్టులు, అలాగే నూట డెబ్బై స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట డెబ్బై ఉన్నాయి. ఇకపోతే కడప జిల్లా యాభై ఏడు ఎస్జిటి, నూట పదిహేను స్కూల్ అసిస్టెంటు. కృష్ణా జిల్లా చూస్తే డెబ్బై ఒక్క ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, నూట యాభై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా ఇంకా చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో నూట పది ఎస్జిటి పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా వ్యాప్తంగా నూట పది ఎస్జిటి పోస్టులు, నూట తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇక నెల్లూరు డిస్టిక్ చూస్తే అరవై మూడు ఎస్జిటి పోస్టులు, నూట ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ప్రకాశం జిల్లాలో డెబ్బై నాలుగు ఎస్జిటి పోస్టులు, నూట ఇరవై ఒక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక శ్రీకాకుళం జిల్లాలో డెబ్బై ఒక్క ఎస్జిటి పోస్టులు, ఇక నూట అరవై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం జిల్లా తీసుకున్నట్లయితే ఇక్కడ యాభై తొమ్మిది ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, నూట పది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇకపోతే మనకి మిగిలిన జిల్లాలు విజయనగరం విజయనగరంలో నలభై ఐదు ఎస్జిటి పోస్టులు, నూట పదిహేను స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇక వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో తొంభై ఎస్జిటి పోస్టులు, అలాగే నూట అరవై ఆరు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద పదకొండు వందల ముప్పై ఆరు ఎస్జిటి పోస్టులు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది friends. Okay, thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.